మనం దీంట్లో ఎడిషన్స్ చేయాలనుకుంటే ఫస్ట్ 3 + 4 అనుకోండి. 3 కదా, ఫస్ట్ ఇటువైపు నుంచి మనం 3 వేసుకుంటాం, ఇటు నుంచి 4 వేసుకుంటాం. 3 + 4 1, మొత్తం స్టిక్స్ లెక్క పెట్టాలి. 1 2 3 4 5 6 7 అట్లా. ఇది ఎడిషన్ అయిపోతుంది. సబ్ట్రాక్షన్ అంటే మనము 8 - 6 అనుకోండి. 1 2 3 4 5 6 7 8 9 ఉన్నాయి. 9 - 3 అనుకోండి, 3 తీసేయాలి. 1 2 3 చేస్తే మనకి మిగతాయి మనకు సబ్ట్రాక్షన్లో వచ్చేస్తాయి. అట్లా ఎన్ని అంటే అన్నీ. దీంట్లో ఇప్పుడు 11 స్టిక్స్ ఉన్నాయి. 11 వేసేసుకొని దాంట్లోంచి మనము 3 తీసేసుకుందాం అనుకున్నాండి. 1 2 3 మీకు ఇట్లా కౌంట్ చేస్తే మనకి 1 2 3 4 5 6 7 8 8 మిగులుతాయి. ఇది సబ్ట్రాక్షన్. ఇప్పుడు మల్టిప్లై కావాలంటే 3 × 4 అనుకోండి. 3 ఇటు నుంచి 3 స్టిక్స్ తీసుకుంటాం. తర్వాత ఇటు నుంచి 4 స్టిక్స్ తీసుకొని ఎక్కడైతే కలుస్తున్నాయో అక్కడ కౌంట్ చేయాలి. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 4 3 4 జా 12 అట్లా.